మీ యొక్క ఆధార్ కార్డుకు ఏ మొబైల్ నెంబర్ రిజిస్టర్ అయి ఉందో, అలాగే మీ యొక్క వయస్సు, వీటిని తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చూస్తూనే ఉండండి. అందుకు మీరు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా గూగుల్ క్రోము ఓపెన్ చేయండి. ఇందులో కిస్క్ ఆధార్ అని టైప్ చేసి సెర్చ్ బటన్పై ప్రెస్ చేయండి. మీరు ప్రెస్ చేయగానే మీకు కొత్త ట్యాబ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇలా ఆధార్ కార్డు కనిపిస్తుంది, అక్కడ క్లిక్ చేయండి. ఇలా మెయిన్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇందులో వెరిఫై ఆధార్ కనిపిస్తుంది, అక్కడ క్లిక్ చేయండి. ఇలా మీకు ఓ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇందులో మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేయాలి. మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి క్యాప్చూ కనిపిస్తుంది అక్కడ కింది బాక్స్లో, ఆ యొక్క క్యాప్చూని ఎంటర్ చేయాలి. క్యాప్చూని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి వెరిఫై కనిపిస్తుంది, అక్కడ క్లిక్ చేయండి. వెరిఫై కనిపిస్తుంది, అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే కొత్త పేజ్ అనేది ఓపెన్ అవుతుంది ఈ విధంగా. ఇందులో మీ యొక్క వయసు, ఏజ్, అలాగే మీ యొక్క జెండర్, అలాగే మీ యొక్క స్టేట్, మీ యొక్క మొబైల్ నెంబర్ 3 డిజిట్ కనిపిస్తుంది, మీ యొక్క మొబైల్ నెంబర్, రిజిస్టర్ అయిన మీ యొక్క మొబైల్ నెంబర్. ఈ విధంగా మీరు సులువుగా చేసుకోవచ్చు.